అందరు ఊర్లోకి పోయారు పండగలకి.
ఆ,
మీ ఇంట్లో నువ్వు కూడా పోయావు కదా?
ఆ, నేను ఒక్కనే అబ్బా.
ఏం చేసి వంట?
నేను ఈ పొద్దు బువ్వ వండకుండా ఇంకా పప్పు తిక్క పుచ్చకాయల పప్పు ఆకు పెట్టి తిక్క పుచ్చకాయలు భలే బా.
పప్ప ఏ తిక్క బుచ్చుకలాప ఎప్పుడు తినలేదే?
ఏ ఎప్పుడు తినలేదా?
లేదప్పా.
వాయ్ అబ్బా, నువ్వు నువ్వు రా, నేను వస్తా అంటది. అంత రుచి, అంత కమ్మ ఉంటది. కరే ఏ అది
నేను ఇది చేసింటే ఈరోజు పారం చెట్లు ఆకులు ఉంటాయి చూడు, పారమాకు పప్పు.
పానమాకు బాగుంటది, అది కూడా బాగానే ఉంటది కదా.
ఆ దానికోసమే ఇట్లా ఊరికి పోతేనే మనం పప్పులు బాగా చేసుకుని తినేది.
ఆ, అవు అవు అవు.
ఎందుకంటే రోజు పుండుకూర పప్పు, పాలకూర పప్పు, ఆ కూర ఈ కూర తిని తిని నోటికి సేవ్ అయ్యా వద్దులే.
ఆ, ఆ, ఆ. చెడిపోయింది చెడిపోయింది నోరు నాలుకంతా తినాల మన సొంతం చేసుకుంటే.
వాళ్ళు ఏదేది ఏమంటే వాళ్ళు ఏం పెడతా తినాలి సార్. మనం చూడు ఇప్పుడు ఎన్ని వెరైటీలు చేసుకుంటున్నాము.
ఆ, మళ్ళా మళ్ళా యాది
మొన్న ఇది చేస్తే యాపాకు విత్తనాలు ఉంటాయి చూడు, ఊరు మిడి చేసుకుంటే బెల్లం వేసి అసలు నెయ్యి వేసుకొని తింటుంటే ఎట్లుందనుకుంటివి, బ్రహ్మాండంగా ఉండే.
ఆ, యాభై ఆ, బాబా, చాలా బ్రహ్మాండం ఉంటుంది. వానమ్మ, నువ్వు రా నేను వస్తా అంటది.
ఆ మళ్ళీ నువ్వు ఏమన్నా ఊరు మీడి ఏమన్నా తయారు చేయకూడదు?
నేను గవర్నమెంట్ నేను కూడా చేసుకుంటున్నా గవర్నమెంట్.
ఆ యాది చేస్తువి?
ఇది అది ఏమంటారు అబ్బా దాని పేరు, మా
యాది
ఉమ్మెత్త పువ్వు, ఉమ్మె ఉమ్మెత్త పువ్వు కాయ, ఉమ్మెత్తకాయ.
దాంతోనా ఏమేమి వేయాలి దాంట్లోకి?
దాంట్లోకి ఇంత కారము, ఇంత రవంత ఉప్పు, ధనియాలు, ఎల్లిపాయ ఏమి వేసి నూరుకుంటే బెన్న మీద వేసి.
ఏ అది పోతారంట కదా పత్తింటే.
ఏ ఎవరు చెప్పినది తిక్కనా?
అట్లేం లేదా?
ఏ అట్లా ఏం జరగదు, చాలా బాగుంటుంది.
ఏమోలే, అంతేలే, ఎప్పుడైనా తినలేదు కాబట్టి వాళ్ళకి అట్లా కాదు.
తినేవాళ్ళు తెలుస్తుంది అయ్యా, వాళ్ళు తింటే కదా ఎప్పుడన్నా. ఆ, మళ్ళా మళ్ళీ అట్లా. ఆ,
మనము ఇప్పుడు ఇంట్లో ఉన్నాము, మనం వెరైటీకి చేసుకుని తినేకే వాళ్ళు ఊరికి పంపించింది.
అవు మళ్ళీ అంతే కదా.
మొన్న చికెన్ తెచ్చుకునింటే చికెన్ కండంతా తీసేసి అది మొత్తం కండంతా తీసి పడేసి ఉత్త ఎముకలతోనే సోప్ చేసుకుంటే పా.
ఆ, ఆ, ఎముకలతోనే కండ ఏం బాగుంటుంది, మళ్ళీ ఎముకనే బాగుంటుంది.
ఆ కండ ఎముకనే కదా మెయిన్ బలము.
ఉమ్, ఎముకనే ఎముకనే.
దానికోసమే ఆ కండంతా పక్క బాధంగి ఉత్త ఎముకలు ఉడికిపెడితే బాగా దాంట్లోకి ఏం వేస్తుంది అనుకుంటివి?
అవు అవు. ఆ, ఆ,
ఆ ఇదప్పా యాది అది చింతకాయ తొక్కు వేసి బాగా ఇంత మళ్ళీ మా మా ఊరగాయ మామిడికాయ నిమ్మకాయ మూడు కలిపి వేసిన దాంట్లోకి
చింతకాయ తొక్కు. ఆ, ఆ, ఆ. కలిపేసి బాగా నూరా
నూరితే మెదడు ఎముకలు, మళ్ళీ మిక్సీ పడితే మిక్సీ బ్లేడ్లు పోతాయి.
నీళ్ళు పోతావే.
దానికోసమే బాగా ఉడికిచ్చిన.
ఉమ్.
అది ఏం టేస్ట్ వచ్చింది సార్.
బాగా కలపండి నూరినావా?
మళ్ళీ మళ్ళీ కష్టమవుతుంది మింగుతప్పుడు, గొంతులోకి ఇరుక్కుంటే కష్టం.
ఆ, అవు కరెక్టే కరెక్టేలే.
అట్లే ఉడికిచ్చిన.
ఆ,
నువ్వేంది మటన్ గిటన్ తెచ్చుకుంటే లేదా?
నేను ఏడ తెచ్చుకుంటే అమ్మా తెచ్చుకోలేదు మొన్న. ఇక్కడ అడవి కుక్కని కోసిండ్రి.
చెప్పా.
అడవి కుక్క ఎబ్బా అంటే ఎప్పుడో చూసినావా నువ్వు?
లేదబ్బా.
వాయి అబ్బా, దాని రుచి అది ఎట్ట ఎగురుతుందో అటు అటువంటి శక్తి మనకు వస్తుంది అడవి కుక్కలు తింటే.
అంటే అట్లే ఓ అరసమేమో తింటే బౌ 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 అని.
ఆ, ఇప్పుడేం రాదు అట్లాడిది. కళ వచ్చినప్పుడు కళలకు అట్లా అంటాం అంతే.
వదిలేపా అవన్నీ తిని తిని.
పెళ్ళాం పిల్లలు ఏమంట కుక్క ముడుతుంది ఆడ చూడని చెప్పి అంటే మీ నాయన ఏమో మరుగుతున్నాడు అదే పనిగా అని చెప్పంటే కుక్క కూర తిన్నాడు కదా అని చెప్పానంటే అవు తింటున్నారంటే ఇప్పుడు వాడు కుక్కదంట అని చెప్పి మా పిల్లలు చెప్పిరి.
ఆ. ఏ అది ఎప్పుడు చూడలేదు కదా సార్ అది.
లే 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 చాలా బాగుంటుంది సార్.
బాగుంటుందా? ఏమోపా, ఏదో ఏమోలే కాలము.
అడవి అడవి కుక్క తర్వాత అడవి జంతువులు యాది యాది తెచ్చుకొని అదని తినొచ్చు మనం.
అట్లా మనుషులు కాదులే, మనం రాక్షసులంలే.
రాక్షసులు కట్టాలేమనుకో, మనిషి అంటే మానవుడు.
మా మొగ జాతిని రాక్షస జాతి.
ఇప్పుడు మననంటే యా జంతువు చంపేస్తుంది కానీ తినదు. పులి కానీ ఎలగొడ్డు కానీ ఏం తినదు.
అవును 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 అవు తినదు,
మన శరీరం అట్లాంటిది, విషము, పచ్చి విషము, చేదు,
గలీజు బా. అంటే మనం మనం బతుకే వేస్ట్.
వేస్ట్, ఏంటి పనికిరాదు మనది
అదే చెప్పాలంటే గిన మానవ జన్మనే ఒక రాక్షసి జన్మ.
జన్మ.
ఆ
ఆ జంతువులది మనకు ఎక్కడ దొరకాలా? అడవి జంతువులది చాలా అదృష్టం.
అవు అవు కరెక్టే చెప్పినావు. మళ్ళీ
అట్టందుకే కొండ జాతులలో కొండలలో చెంచోళ్ళు ఉంటారు, వాళ్ళు తినేది ఇవే.
వాళ్ళు అవే తినేది, అడి కుక్కలు అడి పందులు.
ఆడి కుక్కలు, అడవి పందులు, అడవి కుక్కలు, అడవి కోళ్ళు.
ఆ వాళ్ళు మామూలుగా ఆటలు గీటలు కోసుకొని తినరు చూడు, ఆ కోళ్ళు గీళ్ళు తినరు వాళ్ళు.
ఎక్కడుంటారు సార్ వాళ్ళు ఇక్కడ? మన లెక్క.
అంతా బాగా అడి పందులు గిందు పందులు.
అటందుకే అటందుకే బలం ఎక్కువ వాళ్ళకి.
అవి అడి పందులు అంటే గిన మతికొచ్చా ఎట్లుంటది అది కూర?
కూర బాగుంటది, బాగానే ఉంటుంది. అంటే కలర్ మాత్రం తెల్లగా ఉంటుంది కూర కలరు.
తింటుంటే ఎట్లుంటది
రుచి అంత రుచి ఇంకా కొంచెం మందు పెట్టుకోవాలి పక్కన, మందు పెట్టుకొని తినాలా.
అదే? నేల లెక్కటే అట్లే.
మంచి ఎక్కుతా ఉంటుంది ఒక పక్క, తింటా ఉండి నంచుకుంటా నంచుకుంటా గుట్టుకేసుకుంటా గుట్టుకేసుకుంటా నంచుకుంటా. నువ్వు రా నేను వస్తా మా మాట అది తెప్పించుకొని తిను.
బాయ్ బా, బాగానే ఉందబ్బా.
వాడు వాడు రేపు వాడు పోతున్నాడు, వలేసి వలేసి తీసుకొస్తాడంట అడవిలో పోయి.
యా అవునులే అవునులే, నేను ఫోన్ చేసినట్లు నువ్వు కూడా ఆ మనిషేమో.
వాడు కాదులే.
అదే మళ్ళీ ఎట్లా, మళ్ళీ ఎవరు లేరు కదా ఇంట్లో, పండగ గిండగ అందరు ఊరికి పోయినారు, ఏం చేస్తావు సార్?
ఇంకోటి ఇంకోటి ఇప్పుడు నూనె ఆదేస్తావు నువ్వు,
నేను పామాయిల్ లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్.
నీకు తెలియదా?
ఏమి
గడ్డి నూనె తెలుసా? గడ్డి నూనె కిరసనాయలు కిరసనాయలు అంటారు చూడు, అది ఎప్పుడన్నా తినలేదా నువ్వు?
గడ్డి నూనెనా? ఓ కృష్ణాయిలు వంటకి ఏం సరిపోతుంది సార్?
వా తిరువాతకి ఏది తిన్నింటే కదా మీకు తెలిసేది దాని సంగతి.
యారణి స్వామి గాల అది పొయ్యి మీద పెడితే ముఖాన్ని కానీ ముఖమన్నా అంటుకునేని.
లే మూత మూస్తాం కదా పైన, మూత మూస్తాం కాబట్టి ఉడికిపోతుంది లోపల.
మూత మూస్తే
ఆ తిరువాతకు అదే వాడేది, మేము వాడేది అదే.
వారణి కృష్ణాయిలు ఇది అది కొత్తగా ఉన్నట్టుంది, ట్రై చేస్తాలే.
చాలా బాగుంటుంది కిరసనాయలు, గడ్డి నూనె అంటారు, గడ్డి నూనె అంటారు. ఏ ఆయిల్ పిరమైంది, కిరసనాయలు వాడుతున్నారు అందరు, జనమంతా వాడేది కిరసనాయలు.
అవునబ్బా, అదేనా?
తిరువాతలకి బువ్వల, తిరువాత బువ్వ కానీ కూరల్లో కానీ చికెన్లా మటన్లా రాదు కిరసనాయలు వాసన రాదు.
మరి స్మెల్ రాదు కదా సార్? ఏమన్నా సెంటు గింటు అత్తరు గిత్తరు వేస్తాడా దాంట్లోకి?
ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది ఆడ, ఉప్పు చంపేస్తుంది దాన్ని, కారం ఉప్పు చంపేస్తుంది.
ఆహాహా, అట్లనా? ఏదో కొత్త కొత్తగా చెప్తే నాకు.
అట్లా అట్లా. ఏ నువ్వు ఇంకా ఇన్నాళ్ళు ఉండవంటే ఆశ్చర్యమేపా.
లేదు మాకు రా, ఎవరు చెప్పలేదు.
జనాలే మీ ఇంటికాడ వాళ్ళు సందులు ఉండరు చూడు, ఆ రెడ్డోళ్ళు, వాళ్ళని అడుగు చెప్తారు, వాళ్ళు తెలియదు అదే.
అవులే అవులే అవు రెడ్డి రెడ్డిలో. అవునా, నాకు తెలియదే తెలియదే.
చాలా బాగుంటుందయ్యా.
అవును రవి గారులే.
రవిగాడు వాడు వెంకటస్వామి వాళ్ళు ఇదే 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 వాళ్ళ సర్దుబాటు అవుతుంది వాళ్ళకి.
అవులే వాళ్ళు తిరు ఇదేనా కృష్ణాలు తిరువాతనేనా? మరేని మొన్న రాత్రి
ಯಾರು తెచ్చుకుంటారు ఇది? ఇది తింటే బీపీలు షుగర్లు పోస్తున్నాయి.
ఆవు హార్ట్ అటాక్లు.
మళ్ళా కొవ్వు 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 పెరుగుతుందట, ఇది కరిగిస్తుంది.
ఇది మేలంటావు, ఇది మేలా కృష్ణాయిలు దానికోసం బ్యాన్ చేసినారు.
ఇది కరిగిస్తుంది అన్ని ఇస్తారు. మళ్ళా
అది దీంట్లో దొరుకుతుందా బ్లాక్ లో?
బ్లాక్లో దొరుకుతుంది చూడు, లీటర్ లీటర్ నీకు నీకు మామూలుగా దాన్ని ఏమంటారు అబ్బా, కింటాలా ఏమంటారు చూడు, అట్లా కూడా ఇస్తారు.
లీటర్ లెక్కనా ఎట్లా? అవులే అవులే తూకం ప్రకారం ఇస్తారులే.
డ్రమ్ము డ్రమ్మే తెచ్చుకోవచ్చు నువ్వు, డ్రమ్ము డ్రమ్మే తీసుకోవచ్చు.
బాగుంటుంది అట్లయితే. అబ్బా ఇదే కొత్త ఐడియాస్ ఇవే. యాడబ్బా పొద్దుమూకులు కృష్ణాలు అంటే అంటుకునేను అంటుకునేని
ఏమంటే మూత మూస్తారు పైన.
ఊరికే కృష్ణాల బదులు పెట్రోల్ తిరువాత వేసుకుంటే అయిపోయి కదా.
పెట్రోలింగా కొంచెం రుచి తక్కువ అంటారు కృష్ణాల కన్నా.
కాస్ట్లే
సరే అట్లే ఉంటుంది, అట్లే ఉంటుంది,
పామ్ ఆయిల్ లెక్క ఉంటుంది కదా అది. ఇప్పుడు పెట్రోల్ పామ్ ఆయిల్ లెక్క ఉంటుంది, ఇది సన్ఫ్లవర్ ఆయిల్ లెక్క ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది
మళ్ళీ అది మేలు కదా, పెట్రోల్ బండిలో ఉంటుంది, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు గంట పెట్టి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, పోసుకోవచ్చు, తినవచ్చు కదా.
మళ్ళీ కృష్ణ ఆయిల్ అంటే కొంచెం కష్టమేలే, పెట్రోల్ బాగుంటుంది తిరువాత.
కొంచెం పెట్రోల్ బాగుంటుంది.
ఇంకా ఈసారి మా ఇంట్లో వస్తే ఊరికి పోయి తిరువాతకంతా పెట్రోల్ పెట్టిస్తా.
అంతే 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 అంతే.
అంతే కదా, బాగుంటుంది బాగా.
ఆ పని చేయి.
సన్ఫ్లవర్స్ రీఫండ్ ఆయిల్ అది.
రీఫైండ్ ఆయిల్
మళ్ళీ అట్లా కనపడుతుంది సేమ్ రెండు. మళ్ళీ అది వాడేది ఇది కొంచెం బ్లూ కలర్ ఉంటుందిలే సార్, బాగుండదేమో.
కరెక్ట్. బ్లూ కలర్ ఉంటుంది, కరెక్ట్. కలర్ మాత్రం
వైట్ బ్లూ అంటే నూనె అంటే ఎవరు నమ్మరు.
నమ్మరు.
పెట్రోల్ అయితే కింద సన్ఫ్లవర్ ఆయిల్ లెక్క ఉంటుంది ఆ కలర్ గిల్లర్ అంతా.
ఉంటుంది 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 ఉంటుంది.
ఇంక ఈసారి ఏంలే, నేను ఇంకా తిరువాతకి పెట్రోల్ వేపిస్తా.
మా చుట్టాలు మా బంధువులంతా అదే వాడుతున్నారు. నువ్వు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు? కొత్తగా అనుకున్నావు.
అవునా, నాకు తెలియదు కదా సార్.
ఓ జమానా అయింది,
ఏమో అంతా మారిపోయింది కదా కాలము.
జమానా జమానా అయింది తినబట్టి.
ఏమంటే చూడు ఇట్లా ఊరికి పోతే మనకి బయట పడతాయి అన్ని సీక్రెట్లు.
ఇప్పుడు ఇవి మంచి నూనె తర్వాత యావో చెప్తే ఇప్పుడు అవల్ల అవల్ల తింటే కొవ్వు పెరుగుతుందంట.
అవులే అవులే సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్. అబ్బా అవులే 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 ఇప్పుడు నాకు ఐడియా వచ్చా.
గుండెకాయకి కొవ్వు అడ్డం పడి చచ్చిపోతారంట.
ఇప్పుడు పెట్రోల్ ఎట్లా ఆవిరైతుందో మనం తిన్నాక ఆయిల్ ఆవిరైపోతుంది అనమాట.
ఆవిరైపోతుంది అనమాట.
అబ్బా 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 ఏం ఎవరు కనిపెట్టినారు సార్?
మళ్ళా కనిపె కనిపెట్టినారు ప్రజలు, డాక్టర్లు,
ఆ డాక్టర్లు కనిపెట్టినారా?
డాక్టర్లు కనిపెట్టినారు. వాళ్ళే కదా పానం పోసేది, పానం తెచ్చేది వచ్చింది.
వారని మనుషులు కాలా. అవును వాళ్ళకి ఐడియా వచ్చింది, వరే వరే ఇట్లా వాడకూడదు ఆయిల్, పెట్రోల్ కృష్ణ ఆయిల్ వాడాలని.
ఇది మార్కెట్ మా మార్కెట్లోకి రాలే, లోపల లోపల అమ్ముకుంటున్నారు, లోపల లోపల తింటున్నారు.
రాలే ఇంకా లోపల లోపల అమ్ముకుంటున్నారు. ఆహా
మార్కెట్లోకి వస్తే మనకు అగ్వ దొరుకుతుంది. ఇంకా
అవులే, నేనేం లేదులేండి, బండిలో ఫుల్ ఉంటుందిలే పెట్రోల్ పెట్రోల్ రోజు ఒక గంట తీసుకుంటే అయిపోయి పెట్రోల్ తిరువాతకే కదా.
నీ దగ్గర ఉంటుందిలే, ఉంటుంది ఉంటుంది. అంతే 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 అంతే.
అంతేలే, బాగుంది కదా సార్ ఇది ఐడియా.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఏమనుకుంటే నేను అదే చూడు, మనము ఇట్లా ఇంట్లో ఎవరు లేకపోతేనే ఐడియాలు వచ్చేది మనకి.
చూడండి రేపు నుండి తెప్పించుకొని మళ్ళా
వాళ్ళు ఉన్నప్పుడు ఊరికే నేను తిక్కవని లెక్క సన్ఫ్లవర్ ఆయిల్, కందిపప్పులు, ఆకుకూరలు అన్ని తెస్తుంటే ఏమన్నా ఇప్పుడు ఇప్పుడు ఏం తో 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 ఏం లేదు
ఏమన్నా ఉచ్చ పచ్చ తోటకూర, బచ్చల కూర, పాలకూర, చెంచల కూర, కూర ఏమన్నా ఉంటుందా?
ఏం లేదు. ఇప్పుడు చూడు మనం తింటున్నాం యాపాకు పప్పు చేసుకుంటున్నా మొన్న, అది యాదో ఇంకోటి పారం చెట్టు ఆకు, పారం తుమ్మ తుమ్మ ఆకు చేసుకుంటున్నా పప్పు, తిక్కాకు పప్పు చేసుకుంటే, ఉచ్చాకు పప్పు చేసుకుంటే, మళ్ళీ తాలింపుకి మొన్న కొంచెం బ్యాల్ లేకపోయింటే ఇవి తెచ్చుకుని యాపిత్తనాలు బ్యాలు ఎండకు పెట్టి ఉడికిస్తే ఏమన్నా ఉండే సార్, కొంచెం సేదు ఉండలే కానీ బెల్లం వేసింటిలే దాంట్లోకి, మంచిది కదా.
పప్పు ఎట్లా ఉంటుంది? గట్టి పప్పు చేసుకుంటే పారతుమ్మ పారతుమ్మ తుమ్మాకు, తిక్కాకు, మళ్ళా మళ్ళా ఎండబెట్టుకుంటారు, కొంచెం చేదు ఉంటే మనకు మేలు కాదా? ఏదైనా కొరుకుతే కూడా పాము కొరికితే కూడా మనకి చేదు ఉంటుంది.
బా ఏమి నెయ్యి వేసుకొని తింటే సమ్మగా ఉండే సార్, ఖర్చు తక్కువ, పైసా ఖర్చు లేదు చూడు,
ఏ బ్రహ్మాండం ఉంటుంది పోయి. ఖర్చు తక్కువ, మనకి కొంచెం ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటుంది.
ఎంత మిలిగా సార్. కాదు వాళ్ళు ఉంటే నెలకి పదివేలు ఖర్చు.
ఖర్చు.
ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నా ఇంటి ముందరనే దొరుకుతున్నాయి అన్ని, యాపాకు ఇత్తనాలు దొరుకుతున్నాయి, ఆ యాపాకు దొరుకుతుంది, పారం తుమ్మాకు దొరుకుతుంది.
అవు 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 అవు
పోతున్నా పీక్కుంటున్నా కడుక్కుంటున్నా పప్పులు పెట్టుకుంటున్నా, ప్రశాంతం, ఖర్చు లేదు.
పెట్టుకుంటున్నావు. ఇంకేముంది ఇంత కాడికి ఏం కావాలి ఇంకా?
ఏమి మొన్న కాఫీ కూడా చేసుకునింటే పెనాయిల్తో,
ఏంతోని పెనాలతోని అసలుకి తా తాగితే తెలుస్తుందయ్యా.
గట్టిగా ఉండే పెనాయిల్ పాలు.
పెనాల్టీ కాఫీ ఎట్టుంటుంది?
ఏ నాకు డౌట్ వచ్చేమన్నా, ఏంద్రా పాల ప్యాకెట్ తెల్లగుంటే పాలు, పెనాయిల్ తెల్లగా ఉంటది, ఏం డిఫరెంట్ అని టెస్ట్ చేస్తులే.
అవు తెల్లగా ఉంటుంది. అవు తాగుతున్నారు, అవి కూడా తాగుతున్నారు.
బ్లూ ప్యాకెట్ తీసుకుంటేనే అదే మళ్ళీ నాకు తెలియదు కదా సార్, ఇంట్లో ఎవరు లేనప్పుడు ప్రయోగం చేయాలి మనము అని నేను గిన్నెలో పెనాయిల్ వేసి వేసి అది దాంట్లో పింకు గింకు ఉండే అది వద్దని వైట్ తెచ్చుకుని పెనాయిల్ అది వేసి ఏంది బురుగు కూడా అట్లే వచ్చింది.
బ్లూ ప్యాకెట్ చెయ్యాలా? ఉడుకు కాల్చినావు, మంచి మంచి పని చేసినావు. సేమ్ పాల లెక్కనే ఉంటుంది. బురుగు బురుగు వస్తుంది బాగా, కమ్మటి వాసన
అదో స్మెల్ ఏమన్నానా, తాగుతుంటే మనిషి లోపల మొత్తం క్లీన్ అయి బాత్రూమ్ రెండు మూడు సార్లు పోయేసి ఆ మూడు సార్లు క్లీన్ అయిపోయి చూడు, ఏ ఉబ్బరంగా ఉండలే.
రుచి దొడ్డికి. అమ్మా
ఇంకా అదే పట్టించినా ఇంకా ఏమి తాగుతాము పెనాయిల్ కాఫీ తాగుతామా?
ఎవరు చెప్పినారో చూడట్టాడు కాదు. అవు కాదప్పా.
మళ్ళీ ఊరికే ఇంటికి ఏం సార్, లీటర్ ముప్పై రూపాయలు నలభై రూపాయలు పాల ప్యాకెట్ ఉంది, ఇది ఇరవై ఐదు రూపాయలే.
పాల ప్యాకెట్ ఉంది ముప్పై ముప్పై ఆరు రూపాయలు ఇప్పుడు పాల ప్యాకెట్.
మళ్ళీ అవసరమా?
మళ్ళా
ఇరవై ఐదు రూపాయలు పెద్ద బాటిల్ వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
ఆడ ఇంకొక దగ్గర నైన్టీ నైన్కి ఐదు లీటర్ల క్యాన్ వస్తుంది పెనాయిల్, వారం వస్తుంది మనకి కాఫీకి.
మళ్ళా మేలు కదా, అర్ధ లీటరు
ఇంకోటి కాఫీ చేసుకున్నాను అయిపోయిందా, పెరుగు వేసింటే బా ఆ మళ్ళీ ఏంది సార్, ఏంది కేక్ కేక్ కోసినట్లే గడ్డలు గడ్డలు, ఒక్క చుక్క నీళ్లు మిక్సింగ్ లేదు దాంట్లో.
తోడేసి పెట్టినావు. గడ్డలు గడ్డలు ఒరిజినల్
వజ్ర అసలు వద్దులే ఆ క్వాలిటీ ఏమి ఇచ్చినాడు దానికోసమే సార్.
ఫినాయిల్
ఇట్లా ఎక్కడైనా పండ్ల పండలకి దానికి పంపిస్తేనే మనకు కొన్ని ఐడియాలు వస్తాయి, కొంచెం డబ్బులు నాలుగు డబ్బులు మిలుగుతాయి.
వచ్చేది మిగులుతాయి,
ఆ లేకపోతే గిన వాళ్ళు చెప్పినట్లేని మనం ఏది కొనలేము, కా ఆరిపోతాం, ఆరిపోయింది ఇంక ఇంకేముంది.
మనం ఆరిపోతాం. కాదు కాదు,
దానికోసమే ఇప్పుడు వాళ్ళు వస్తే కూడా కొంచెం కొన్ని రోజులు అలవాటు పడతారు, తర్వాత ఇంక అయిపోయా.
అలవాటు అవుతుంది. అంతే అంతే అంతే.
ఏంది ఇంటి ముందరంతా ఇంకా పారం చెట్లు తుమ్మాకులు నాటుతా, ఇంకా యాపక చెట్లు అంటే ఇంక దండిగా మన ఏరియాలో తుమ్మ చెట్లు దండిగా, ఏం ఖర్చే ఉండదు చూడండి సార్.
మస్తు ఉండేవి. నాటుకుంటే అయిపోయా. పాకు మండిగా తుమ్మ చెట్లు మస్తుగా ఉండేవి. మళ్ళా
ఇంకా పని చేద్దాం, ఈ ఉగాది అయిపోయి ఇంకా ఉగాది అయిపోయినాక వస్తారు.
నవ్వ నవ్వాకని ఒకటి వచ్చింది, నవ్వాకు పాతది, అది కూడా ఉరిమిడి చేసుకొని తినచ్చు.
అదేంటి అది లోపల నవ్వ నవ్వ పెడితే కష్టం కదా సార్.
కడుపులో నవ్వ పెట్టదు, కొట్టి పాడేస్తుంది.
యాడ సార్ ఊరికి అంటుకుంటేనే నవ్వలేస్తుంది, తింటే ఇంక ఎట్లుంటావబ్బా,
కొట్టి పాడేస్తుంది, కొంచెం గులగుల ఉంటుంది కడుపులో, గులగుల గులగుల ఉంటుంది కడుపులో, కొంచెంసేపు ఉంటుంది అంతే అంతే.
గిలిగిలిగిలి అంతేనా? ఏంటి కదా ఏంటి బలము?
కడుపులా పురుగులు ఉంటే చచ్చిపోవడానికి
అవులే, దాన్ని గిల్ల పెట్టిస్తుందేమో, దానికి నవ్వ పెట్టించి పంపిస్తుంది.
గీల పెట్టేస్తుంది, పంపిస్తుంది నవ్వాకు.
అబ్బా ఇది బాగుంది, ఊరు పిండి చేసుకోవాలి దాన్ని.
ఉరిమిడి చేసుకోవాలా, ఉరిమిడి చేసుకోవచ్చు, ఆ, వట్టి వట్టి కారము ఆ, బుడ్డలు చే- విత్తనాలు వేసి అది ఆకు నుంచి దంచి ఉంటలు చేసుకొని కూడా తిమ్మింగొచ్చు.
ఆ. అవులే దంచి మిక్సీ పెట్టేస్తే అయిపోలే, మింగొచ్చు. మింగితే ఆ పురుగులకంతా గిలి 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 పెట్టిస్తుంది, నవ్వ పెట్టించి పంపిస్తాయేమో.
ఆ, కడుపు ఆ, కడుపులంతా మనకు కూడా గుడ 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 ఉంటుంది.
ఆ, మనకేం కాదు కదా.
అంతే, ఏం కాదు ఏం కాదు.
ఆ, అట్లయితే పర్వాలేదు. సరేలే సార్, ఇంకా పోయి ఇంకా అట్లా ఆడ ఆ పక్క కొంచెం తో- అవన్నీ తిక్కితే చెట్లు ఉన్నాయి, తెలియదు కదా జనానికి.
సరే మళ్ళా
మనం కొంచెం ట్రై చేయాలి ఇప్పటి నుంచి, ఎవరు లేరు కాబట్టి.
చెప్తారు. చేయాలి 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 చేయాలి.
పోతే ఒకరు పోతాం <laughs> అంతే కదా.
అవు, అంతే మళ్ళా. అంతే అంతే అంతే.
యావో ట్రై చేయాలా, చేయకపోతే మనం ఇప్పుడు ప్రయోగం చేయకపోతే మనిషే కాదు.
చేయాలి ప్రయోగం కాదు, కానే కాదు.
పోతాం అట్లా పోయి ఏ ఆకు ఉందో నానా ఆకులన్నీ తీసుకుని రోజు ఒక పప్పు ఊరిమిండి ప- కూర గీర చేసుకొని తిందాం.
ఉం. అవు
తిన్నాక ఎందుకంటే అందరు పోయేదానికి ఒకరు పోయినా పర్వాలే, కానీ చూడాలా, ప్రయత్నం చేయాలా.
మేలు కదా. అందరు ఒక్కడు పోతే ఒక్కడు పోతాడు, ఉంటే అందరు అందరు ఉంటారు.
ఆ, అంతే మళ్ళీ ఉంటాము అందరు ప్ర- ఖర్చు తగ్గుతుంది సార్.
బాగుంటే బాగుంటే పా, పోదాం పా.
ఆ మళ్ళీ పంపా, ఇంక అన్ని అన్ని సంచి తెచ్చుకున్నావా?
ఆ, ఆడ పెట్టొచ్చినాడా వచ్చి వచ్చి ఆ,
మళ్ళీ పా, ఇంకా నేను గోను సంచి తెచ్చిన. వా నెలకు కాదు, వాళ్ళు వచ్చే వరకు ఇంకా అన్ని తెంపుకొని పోయేదే.
నేను కూడా నేను కూడా తె- పె- తెంచుకుండా తెంచుకుండా ఆడ పెట్టొచ్చిన టీ తాగుతాను.
ఆ, పోం పా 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 పోం పా.